హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారండి? వర్క్ ఎలా జరుగుతుంది? ఓకేనా? బాగానే జరుగుతుందా? ఓకే, బాగా జరిగే హడావుల్లో అంటే బాగా బాగా జరగాలి, ఒక నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి అనే హడావుల్లో అయితే కొత్త కొత్తగా వచ్చిన బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయితే ఒప్పుకోకండి. వీలైనంత వరకు ఓల్డ్ కస్టమర్స్ అంటే ఎప్పుడు మీరు స్టిచ్చింగ్ చేస్తే ఓకే, కొత్తగా వస్తే వాళ్ళ ఎక్కువ బ్లౌజెస్ ఏమన్నా ఆర్డర్ వస్తే ఇంకా వాళ్ళ స్టిచ్చింగ్ చేయడానికైతే ఒప్పుకోకండి. వీలైనంత వరకు ఒక బ్లౌజు స్టిచ్చింగ్ చేయండి. అంటే స్టార్టింగ్లో ఒక బ్లౌజు స్టిచ్చింగ్ చేయండి. వాళ్ళ అవి వాళ్ళ ఇష్టాలు ఎలా ఉంటాయో మీకు తెలియదు కదా. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా ఇష్టం అండి. ఒక్కొక్కళ్ళకి చెప్తున్నాను కదా, హ్యాండ్ లూజ్గా ఉంటే ఇష్టం, ఒక్కొక్కళ్ళకి హ్యాండ్ టైట్గా ఉంటే ఇష్టం. అలాగే ఫ్రంట్ కూడా, ఫ్రంట్లో కూడా ఒక్కొక్కళ్ళకి లూజ్గా ఉంటే ఇష్టం, అమ్మో ఊపిరాడట్లేదు అంటారు ఒక్కొక్కళ్ళు. అలాగే ఒక్కొక్కళ్ళకి ఏమో టైట్గా పట్టేసినట్టుగా ఉండాలన్నమాట, లూజ్ లూజ్గా అయితే ఉండకూడదు. ఒక్కొక్కళ్ళ ఇష్టాలు ఒక్కొక్కలాగా ఉంటాయండి. మీరు ఏదో రాత్రి పగలు కష్టపడి ఒక నాలుగు డబ్బులు సీజన్లో సంపాదించుకుందాం కదా అని చెప్పి అయితే కొత్తగా వచ్చిన కస్టమర్స్ ఎక్కువ బ్లౌజ్ అయితే ఒప్పుకోవద్దండి. వీలైనంత వరకు అయినంత వరకు ఒక బ్లౌజు స్టిచ్ చేసి ఇస్తానండి. ఎక్కువ బ్లౌజులు అయితే నేను స్టిచ్ చేయను. ఒక బ్లౌజు సెట్ అయితే ఓకే, సెట్ కాకపోతే ఇంకా మీరు వేరే దగ్గర ఎక్కడైనా కుట్టించుకోండి అని చెప్పి చెప్పండి, ఓకేనా? అయితే నా నేను కూడా ఒక కొత్తగా వచ్చిన కస్టమర్ అనమాట. ఒక రెండు బ్లౌజులు అయితే స్టిచ్ చేశాను. స్టిచ్ చేస్తే ఇంకా వాళ్ళకి లూజ్గా ఉందంట. అంటే పెద్ద నేను ఆది బ్లౌజు ఎలాగైతే ఉందో అలాగే కుట్టాను. మరి ఇంకా వాళ్ళ ఇష్టాలు ఎలా ఉన్నాయో తెలీదు. అలాగే డబ్బులు ఏమన్నా ఇంకా ఎగ్గొట్టాలని అనుకున్నారో మరేమో నాకు కూడా అర్థం కాలేదు. ఒక రెండు బ్లౌజులు అయితే స్టిచ్ చేశాను. అంటే కొత్తగా వచ్చారనమాట. వస్తే ఒక రెండు బ్లౌజులు స్టిచ్ చేస్తే ఆ రెండు బ్లౌజుల్లో అయితే ఆ రెండు బ్లౌజులకి లైనింగ్ కూడా నన్నే తీసుకోమన్నారు. లైనింగ్ తీసుకుని కుట్టాను. ఆ రెండు బ్లౌజులకి లైనింగ్ కానీ చెప్పాను నేను. ఆమె ఒక పెద్దామన్నమాట. పైపింగ్ అయితే ఇంకా సేమ్ క్లాత్తో వేయమంది. ఇంకా కొత్తగా వచ్చారు కాబట్టి కస్టమరు ఇంకా రెండు బ్లౌజుల మీద ఒక యాభై రూపాయలు అయితే తగ్గించి ఇమ్మన్నాను అనమాట. ఇంకా బ్లౌజెస్ అయితే తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఇంకా కొన్ని డబ్బులు అయితే ఆపారండి. అంటే నాకు అంతకుముందు ఎప్పుడు వచ్చే కస్టమర్ నుండి వచ్చారనమాట. నాకు బాగా అలవాటైన కస్టమర్ నుండి ఈ కొత్త కస్టమర్ అయితే వచ్చారనమాట. ఇంకా కొన్ని డబ్బులు ఇచ్చి వాటిల్లో సగం డబ్బులు ఇచ్చారనమాట. ఇంకా సగం డబ్బులు ఇచ్చి బ్లౌజెస్ అయితే తీసుకెళ్లారు. ఇంకా ఓల్డ్ కస్టమర్ ఉన్నారు కదా, ఇంకా ఆ కస్టమర్ నుండి డబ్బులు అయితే ఇస్తామని చెప్పారనమాట. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఏమనుకున్నారో ఏమో, మరి డబ్బులు ఏమన్నా ఎగ్గొట్టాలనుకున్నారో ఏమో, ఇంకా బ్లౌజెస్ అయితే అసలు కుదరలేదు, లూజ్గా ఉన్నాయి అదని ఇదని ఇంకా మిగతా డబ్బులు అయితే ఇవ్వలేదండి. అదే చెప్తున్నాను కదా, ఒక్కొక్కళ్ళ ఆలోచనలు ఒక్కొక్కలాగా ఉంటాయి. రాత్రి పగులు కష్టపడి ఏదో నాలుగు డబ్బులు సంపాదించుకుందాంలే అని చెప్పి ఇంకా వచ్చిన బ్లౌజెస్ అన్నీ ఆర్డర్ తీసుకోవడం కరెక్ట్ కాదండి. ఒక బ్లౌజు స్టార్టింగ్లో ఒక బ్లౌజు కుడతాను, ఇంకా అవి బాగుంటేనే నేను మిగతా బ్లౌజులు కుడతాను అని చెప్తే బెటర్ అనమాట. ఇంకా అన్ని బ్లౌజులు కుట్టి అన్ని బ్లౌజుల్లో నాకు ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటుంది, తెలియదు కదా. కొత్తోళ్ళు కాబట్టి ఇంకా వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో కూడా తెలీదు. ఇంకా బా బ్లౌజులు బాగున్నా కూడా ఇంకా ఇవ్వాల్సిన డబ్బులు కొన్నన్నా ఎగ్గొడదాం అని చెప్పి కూడా వంకలు పెట్టేవాళ్ళు కూడా ఉండొచ్చు. అదే చెప్తున్నాను, కొత్త వాళ్ళకైతే కొంచెం చూసి అయితే కుట్టండి. అన్ని బ్లౌజులు ఒకేసారి ఒప్పుకోవడం కంటే ఇలా చేస్తే బెటర్ అనమాట. ఇంకా నాకు ఎదురైంది కాబట్టి ఈ ఇది నేను చెప్తున్నాను, ఈ సిచ్యువేషన్ ఎదురైంది కాబట్టి ఇంకా మీరు జాగ్రత్త పడతారులే కదా అని చెప్పి చెప్తున్నాను. అందుకే నేను అప్పటి నుంచి అయితే నేను కొత్త వాళ్ళకైతే బ్లౌజెస్ అన్నీ అన్నీ కూడా నేను ఒకేసారి కుట్టలే కుట్టను అని చెప్తున్నాను అనమాట. ఇంకా నాకు కొత్త వాళ్ళు అయితే వచ్చారు, కొత్త వాళ్ళు వస్తే నేను అదే చెప్పా, నేను కుట్టనండి, ఫస్ట్ అయితే ఒక బ్లౌజ్ కుడతాను, సెట్ అయితే ఓకే, సెట్ కాకపోతే ఇంకా మీ ఇష్టం అని అయితే చెప్తున్నాను. దసరా దసరా వచ్చింది కదా, ఇంకా కొంచెం బిజీగా అయితే ఉంటారండి ఎవరికి వాళ్ళు. ఇంకా నేను వీడియోస్ పెట్టడం కూడా నాకు వీలవట్లేదు. కానీ ఇంకా మీకు మాకు అనుబంధం కాస్త పెరిగింది కదా, ఇంకా పెడదాంలే రెండు రోజులకు ఒకసారి వీడియో అన్నా పెట్టకపోతే ఎలాగా, నిన్న కూడా పెట్టలేదు అని చెప్పి వీడియో అయితే పెడుతున్నానండి. నిన్నైతే నేను షాపింగ్కి అయితే వెళ్ళాను, కొన్ని మెటీరియల్ అయితే తెచ్చుకున్నానండి, చూపిస్తాను ఒక వీడియోలో చూపిస్తానులే. కొన్ని కొన్నే తెచ్చాను, ఎక్కువేం తేలేదు, నాకు అవసరమైన మట్టుకు తెచ్చాను. ఇంకా వాటి కాస్ట్ ఎలా పడిందో ఏంటో కూడా చెప్తాను. మార్కెట్లో తెచ్చానండి, మార్కెట్లో అయితే కొంచెం తక్కువే పడతాయి. ఓకేనా? ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you, bye.